ఇది నాచే నిర్మించబడ్డ నగరం, నా ప్రజల కోసం నేను నిర్మించిన నగరం, ఇంతవరకు ఎవరు చూడని నగరం, అదే ద్వారకా నగరం. ఎత్తైన భవనాలు, ఆహ్లాదమైన వాతావరణంతో ఉన్న భూలోక స్వర్గమే ఈ ద్వారకా నగరం. అసలు ద్వారకా నేను ఎందుకు నిర్మించాల్సి వచ్చింది? ఇప్పుడు ద్వారకా ఎక్కడుంది? ద్వారకా నగరం నిజమేనా? నేనేమయ్యాను? చివరకు ద్వారకా నగరం ఎలా నీట మునిగింది? అసలు ఆ రోజు ఏమైంది? ఈ వీడియో ద్వారా చింటూ మీతో ద్వారకా గురించి మరియు నా గురించి క్లియర్గా చెప్తాడు. ఎండ్ వరకు చూడండి. చింటూని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద. హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద. హే కేశవ హే మాధవ హే గోవింద, రక్ష రక్ష పాహి పాహి పరమానంద.
ద్వారకా గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న కథని మనం తెలుసుకుందాం. కృష్ణుడు తన మామ అయిన కంసుని చంపిన తర్వాత కంసుని ఇద్దరు భార్యలు అయిన అస్థి మరియు ప్రప్తి తన తండ్రి దగ్గరకు వెళ్ళి కృష్ణుడి పైన ప్రతీకారం తీర్చుకోవాలని తమ కోరికను వాళ్ళ తండ్రికి చెప్పారు. వాళ్ళ తండ్రి అయిన జరాసంధుడు కృష్ణుడి పైన ప్రతీకారం తీర్చుకోవాలని కృష్ణుడు ఉన్న మధురాపైకి 17 సార్లు యుద్ధానికి వచ్చాడు. కానీ 17 సార్లు కూడా కృష్ణుడే గెలిచినప్పటికీ యుద్ధ సమయంలో తన మధురా ప్రజలు తమ ప్రాణాల్ని కోల్పోయారు. కృష్ణుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. తన ప్రజలకు ఒక సురక్షితమైన చోటు కల్పించాలని, తర్వాత జరాసంధుని చంపాలి అని అనుకున్నాడు. అలాంటి సురక్షితమైన చోటు కోసం శ్రీకృష్ణుడు సముద్రదేవుణ్ణి కొంత స్థలం కావాలని కోరగా సముద్రుడు స్థలాన్ని కృష్ణుడికి ఇస్తాడు. ఆ స్థలంలో దైవశిల్పి అయిన విశ్వకర్మను పిలిచి ఒక అద్భుతమైన రాజ్యాన్ని కట్టివ్వాలని కోరగా ఆ విశ్వకర్మ తన నైపుణ్యంతో ఒక అద్భుతమైన పెద్ద రాజ్యాన్ని కడతాడు. అదే ద్వారక. ద్వారకా నగరం ఎలా ఉండేది అంటే పెద్ద పెద్ద రాజభవనాలు, బంగారంతో, మణులతో, వజ్రాలతో, మరెన్నో విలువైన ఖనిజాలతో ఈ ద్వారకా నగరం కట్టబడింది. ఆ ద్వారకా నగరాన్ని పరిపాలించింది శ్రీకృష్ణ పరమాత్ముడు. అలాంటి మహారాజ్యం ఎలా నీట మునిగిందో తెలుసుకుందాం. స్టోరీ కంటిన్యూ చేద్దాం. మళ్ళీ జరాసంధుడు ద్వారకా ప్రజలపైన యుద్ధం చేస్తాడేమో అని భీముడితో జరాసంధుడిని చంపిస్తాడు. జరాసంధుడు పోయిన తర్వాత కూడా కృష్ణుడికి శత్రు పరంపర కొనసాగింది. తన మేనత్త కొడుకులైన శిశుపాలుడు మరియు సాల్వుడు కృష్ణుడిపైకి యుద్ధానికి వచ్చారు. వాళ్ళని కూడా కృష్ణుడు చంపేస్తాడు. ఎలాంటి యుద్ధాలనైనా ఎదుర్కొనే శ్రీకృష్ణుడు చివరికి ఒక తల్లి శాపానికి గురి అయ్యాడు. ఒక తల్లి శాపానికి శ్రీకృష్ణుడు మరియు ద్వారకా నగరం రెండూ లేకుండా పోయాయి. ఆ తల్లి ఎవరంటే 100 కౌరవుల తల్లి అయిన గాంధారీదేవి. నిజానికి పాండవులకు మరియు కౌరవులకు హస్తినాపుర రాజ్యం కోసమై 18 రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కృష్ణుడు ఇద్దరికి సమానమైన ప్రాధాన్యత ఇచ్చాడు. కృష్ణుడు వాళ్ళకి చెప్పాడు, నేను కావాలా లేదా నా యాదవ సైన్యం కావాలా అని అన్నాడు.
దుర్యోధనుడు యాదవ సైన్యం కావాలని కోరగా అర్జునుడు మాత్రం కృష్ణుడు కావాలి అని అన్నాడు. కృష్ణుడు యుద్ధంలో ఒక సారథిగా మాత్రమే ఉంటానన్నాడు. అయినా కూడా అర్జునుడు కృష్ణుడు కావాలని కోరుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసేసరికి 100 మంది కౌరవుల్లో ఒక్కడు తప్ప 99 మంది కౌరవులు చనిపోయారు. దుర్యోధనుడు ఒక్కడు మిగిలిపోయాడు. కౌరవుల తల్లి అయిన గాంధారి ఆ యుద్ధభూమికి వచ్చి పుత్రశోకంతో రోధిస్తుండగా శ్రీకృష్ణుడు పరామర్శిద్దామని గాంధారి దేవి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు గాంధారి, కృష్ణ, నువ్వు అనుకుంటే కురుక్షేత్రాన్ని ఆపగలవు, నా బిడ్డల్ని కాపాడగలవు, కానీ ఎందుకు చేయలేదు అని అనింది. అప్పుడు కృష్ణుడు, ఇది నీ భర్త చేసిన పూర్వజన్మ పాపకర్మ వల్ల ఈ జన్మలో నీ పుత్రులు మరణించారు అని అన్నాడు. అప్పటికే కోపంలో ఉన్న గాంధారి కృష్ణుణ్ణి చూసి శపిస్తుంది. నేను నా పిల్లల్ని కోల్పోయి ఎలా అయితే రోధిస్తున్నానో నువ్వు కూడా నీ పిల్లల్ని, అనగా నీ యాదవ ప్రజలందరినీ కోల్పోయి రోధిస్తావని కృష్ణుణ్ణి శపిస్తుంది గాంధారి. కృష్ణుడికి తెలుసు గాంధారి మహాసాత్వి, ఆవిడ శాపం ఖచ్చితంగా ఫలిస్తుంది. కర్మ ఎవరిని అంత సులువుగా వదలదు కదా. ఆ శాపమే ద్వారకా నగర పతనానికి ప్రధాన కారణం. అదే కాకుండా ఒకానొక రోజు ఋషులు శ్రీకృష్ణుడిని చూడడానికి ద్వారకాకి వస్తారు. అప్పుడు అక్కడున్న తుంటరి పిల్లలు ఒక అబ్బాయికి అమ్మాయి వేషం వేపించి ఈమెకు బాబు పుడుతుందా లేక పాప పుడుతుందా అని ఆ ఋషులని అవమానిస్తారు. ఋషులకు కోపం వచ్చి అతనికి ఒక ముసలం పుట్టి ద్వారకాని మరియు యాదవ కులాన్ని సమూలంగా నాశనం చేస్తుందని శాపం ఇచ్చారు. అలా కొందరి శాపం కారణంగా ద్వారకాకి అంతకాలం వచ్చింది. ద్వారకాని సముద్రుడు ముంచేసినట్టు ఆకాశవాణి ముందే చెప్పింది. అలానే యాదవుల మధ్య పదవి కోసమై యుద్ధాలు జరిగాయి. ఇవన్నీ కృష్ణుడి కళ్ళ ముందరే జరుగుతున్నప్పటికీ కృష్ణుడు ఏం చేయలేకపోయాడు. చివరికి తన యాదవ ప్రజల బాధ్యతను అర్జునుడికి అప్పగించి కృష్ణుడు అడవులకు వెళ్ళిపోతాడు. అడవిలో ఉన్న వేటగాడు వేటాడుతూ అనుకోకుండా తన బాణాన్ని కృష్ణుడు కాలి వేలుకు వేస్తాడు. అక్కడితో కృష్ణుడు తన ప్రాణాన్ని విడిచిపెడతారు. కృష్ణుడికి అంత్యక్రియలు అర్జునుడు చేస్తాడు. అర్జునుడు మళ్లీ ద్వారకాకు వెళ్లి యాదవ ప్రజల్ని తనతో పాటు హస్తినాపురానికి తీసుకువెళతాడు. ఇంతలో అర్జునుడు చూస్తుండగా సముద్రపు అలలు పెద్ద గర్జనతో ద్వారకాని సముద్రంలోకి కలుపుకుంది. అక్కడితో దివ్యమైన అఖండ ద్వారకా నగర చరిత్ర ముగిసింది. ఇదంతా కురుక్షేత్రమైన 36 సంవత్సరాల తర్వాత జరిగింది. ఇప్పటి తరం అంటే మన తరం వాళ్ళకి ఈ నగరం గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేయగా గోమతి నది తీరాన 1983లో మొట్టమొదటిగా ద్వారకా నగరానికి చెందిన అవశేషాలు కనిపించాయి. ఆ అవశేషాలు ఎలా ఉన్నాయి అంటే మనం మాట్లాడుకున్న ద్వారకా నగరంతో మ్యాచ్ అయ్యేలా ఉన్నాయి. ఈ విషయం తెలిసిన తర్వాత యావత్ భారతదేశం ఆనందంతో పొంగిపోయింది. ఈ ద్వారకా నగరం పైన పరిశోధన కొనసాగించాలని భారత ప్రజలు కోరగా ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో మరెన్నో అవశేషాలు కనుగొన్నారు. వాటిని నరేంద్ర మోడీ కూడా స్వయంగా సముద్రంలోకి వెళ్లి తాకి చూసి నమస్కారం చేసుకొని వచ్చారు. ద్వారకా నగరం మరియు శ్రీకృష్ణుడి గురించి కొన్ని విషయాలు మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. మీకు మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతలో ఒక లైక్ డ్రాప్ చేసేయండి, కామెంట్ చేసి అందరికీ షేర్ చేసేయండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Chintu from team Thoughts of Thinkers, signing off.